నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మీ అందరికీ తెలుసు మన తోటలో చింత చెట్టు. ఈ చెట్టు ఎప్పటికప్పుడు మనకి చింత చిగురైతే ఇస్తూ ఉంది. ఇది నాకు ఎంతో ఇష్టమైన చీమ చింత చెట్టు. ఇప్పుడు వీటిల్ని మనం ప్రూనింగ్ అయితే చేద్దామండి. మరి మన తోటలో ఇవాళ మందారాలు అయితే ఎలా పూసాయో మీకు చూపిస్తాను రండి. చూసారా, పొద్దున్న కోసిన కొన్ని పూలైతే ఉంచేసానండి. ఎందుకంటే బయటికి ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయి అందంగానని కొన్ని అయితే కోయలేదు. చిట్టి మందారం అండి, ఎంత అయ్యో కిందకైతే పడిపోయింది. ఇది చూసారా ఎలా చూస్తుందో, నన్నే చూడండి. నేను పువ్వులు పూసాను మన బుజ్జమ్మ తోటలో, బుజ్జి తోటలోని అని ఇలా అయితే బయటికి చూస్తున్నాయి చూడండి, ఎంత బాగుంది కదా. అలానే నాకు ఇవాళ మ్యాచింగ్ మ్యాచింగ్ మందార పువ్వు, అబ్బా బాగుంది కదండి. ఇదైతే తలలో ముడుచుకుందాం. అయితే మన తోటలో ఈ పువ్వులే కాదండి, మన అవి చూసారా రోజు బుట్ట పూలు అవుతున్నాయండి. రోజు కోస్తున్నాను. ఒక్కొక్కసారి ఏమో అమ్మో ఈ పువ్వులన్నీ ఎరాలా అనిపిస్తుంది, మరోసారి ఏమో నాకు ఎంత అదృష్టం ఈ పువ్వులన్నీ నేను కోసుకుంటున్నాను అనిపిస్తుంది. అలా ప్రతిరోజు కూడా మన పారుజాతి చెట్టు ఎన్ని పువ్వులు వస్తున్నాయండి. ఇంటి ముందు మంచి వాసనతో ఉదయాన్నే ఆ జలజల రాలుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి మందారం ఇలా ఉన్నాయండి. ఈ మందారాలు ప్రతిరోజు మొగ్గలు చూసారా. వీటికి కారణం మనం ఇచ్చే బూస్టర్ గుళ్ళు, మరి బోన్ మీల్ అండి. బోన్ మీల్ అంటే మన రాక్ పాస్పోర్ట్. ఇది బాగా పువ్వులకి బాగా పనికొస్తుంది. చూసారు కదా ఎన్ని పువ్వులు మన తోటలో ఉదయాన్నే మనల్ని పలకరిస్తున్నాయంటే ఎందుకంటే హ్యాపీ ఏముంది. చూసారా, ఇంటి ముందు అయితే ఇలా సర్దేశానండి నేను. ఈ బంతి పువ్వులు కూడానండి ఎప్పటికప్పుడు మనకు చాలా బాగా వస్తున్నాయి. ఇదిగో అనుకోకుండా ఇలా మ్యాచింగ్ అయితే అవుతూ ఉంటాయి మన తోటలో. అయితే మందారాలు నిజంగా ఎవరన్నా ఇస్తే తలలో ముడుచుకోమండి, కానీ మన చెట్లు పూసాయి కదా, మరి దీని ఆనందమే వేరు. అయినా నేను పువ్వులు కోసి దేవుడికి పెట్టడానికే ఆలోచిస్తాను, తలలో అసలు ముడవనండి. కానీ మీరందరూ హ్యాపీ అవుతారని ఇవాళైతే ఈ పువ్వు కోసి తలలో ముడుచుకున్నా. ఇంకెలాగా సాయంకాలం అయిపోయింది కదండి, పాడైపోతుంది కదా, అందుకే ఒక్క క్షణమైనా మనం తలలో ఇలా మీ అందరికీ హ్యాపీయా.
మరి వీడియోలోకి అయితే వెళ్దామా? నాకు చాలా ఇష్టమైన చీమ చింత చెట్టు ఒక నాలుగు కాయలు కాసినా చాలండి. చిన్నప్పుడు ఆ చీమ చింత చెట్టు కిందకి వెళ్ళి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా అక్కడ దగ్గరలో ఉండేది ఒక చెట్టు, ఒకటి కాదండి నాలుగైదు ఫ్రెండ్స్ అందరం అక్కడ కూడుకుని చిమ్మ చీకటిగా ఉండేదండి. మంచి ఎండలో కూడా ఆ చెట్టు కిందకి వెళితే అసలు ఆ ఎండే తెలిసేది కాదు, అంత గుబురుగా ఒక అడవిలా ఉండేది. ఒక ఐదారు చెట్లు ఉండేవండి అక్కడ. ఆ మరి చాలా మంది ఫ్రెండ్స్ కూడా ఉండేవారు. వాళ్ళందరూ ఎక్కడున్నారో ఏంటో తెలీదు. వా ఆ చిన్నతనం నాకు గుర్తుగా ఈ చీమ చింత చెట్టు అయితే వేసాను. మా అమ్మాయి చిన్న చింతకాయలు కొనుక్కొచ్చిందండి, వాటి ఈక్కల్ని వేసాను, కాయలు కూడా వచ్చాయి. కానీ ఈ నేను సమయంలో దాన్ని కేర్ తీసుకోవాలండి. ఇప్పుడు తీసుకుందాము, ఇప్పుడు మనకి కాస్తాయి. ఎందుకంటే వేసవి వచ్చేటప్పటికి కాయలు కాస్తాయండి. మన జనవరి నాటికల్లా కొంచెం చెట్టుని బాగా చేస్తే అప్పుడు మనకి పూత రావడానికి ఉపయోగపడుతుంది. అందుకే మనం ముందుగానే వీటిని కొంచెం కేర్ తీసుకుందాము. ఈ చీమ చింత చెట్టుకి కూడా మనం ఒక పెద్ద బకెట్ ఇస్తే లేదా పెద్ద కుండీ ఇస్తే బాగానే ఉంటుంది. కానీ అన్ని పెద్ద పెద్ద కుండీలు, అన్ని పెద్ద పెద్ద మనం వేసేసామనుకో కుందామండి, మనకి డాబా అంతా బరువు అవుతుంది. ఇది ఒక చిన్న జ్ఞాపకం చాలండి. ఒక నాలుగు కాయలు కాసిన నా చిన్నతనం జ్ఞాపకాలతో నేను ఈ చెట్టుని చూసి మురిసిపోతా, అంతేనండి. ప్రతి దానికి మనకు ఒక లిమిట్ ఉండాలి, అంతేకాని ఆ లిమిట్ దాటిపోయాము అంటే మాత్రం చాలా ఇబ్బంది పడవలసింది మనమేనండి. ఏదైనా సరేనండి, మనం ఆలోచించి చేస్తూ ఉండాలి ప్రతిదీని. ఇవాళ తీసుకున్న నిర్ణయాన్ని రేపు కూడా ఆలోచించండి. ఇవాళ తీసుకున్న నిర్ణయం రేపు తప్పు అవుతుంది, రేపు తీసుకున్న నిర్ణయం ఎల్లుండి తప్పు అవుతుంది. అందుకని మనం దేనైనా సరేనండి ఒక్కసారి ఆలోచించి మాత్రం ఏది కూడా చేయకూడదు. అనుకుందాం ఈ మొక్కే తీసేద్దాం అనిపించి ఉంటుంది, అయితే రెండు రోజులు వాయిదా వేసుకుందాం, తీసేద్దామా మాందామా. అప్పుడు రెండు రోజులు పోయాక కూడా అలానే అనిపిస్తే తీసేయండి. అంతేకాని ఒక్క క్షణం అనుకుని ఆ క్షణంలోనే తీసేయటం వలన తొందరపాటు నిర్ణయాలు అనిపిస్తుంది. నేనైతేనండి నాకు ఈ కుండీ చాలండి. నా చిన్నతనం జ్ఞాపకాలు అప్పుడప్పుడు అలా చూసి మురిసిపోయేటట్టు, ఒక కాయ కాస్తే మీకు కూడా చూపించేటట్టు, అంతే. ఈ చెట్టుని ఇలా కటింగ్ చేసేసుకుందామండి. మీరు చెప్పాను కదండి నిన్న వీడియోలో కూడా అన్నాను, ఈ సమయంలో కటింగ్ చేసుకోవటం చాలా ఉత్తమం. వేసవిలో చేసామంటే అండి కట్ చేసిన కాడమని మనకి ఆ ఎండిపోతూ ఉంటుందండి కాండం. అందుకే మనం ఈ సమయంలో కట్ చేసుకుంటే చక్కగా చిగుర్లు వస్తాయి. అలానే శీతాకాలం కట్ చేసిన కొంచెం వేరు వ్యవస్థ అంత బాగోదండి, అందుకని ఇప్పుడు చేసుకుంటాం మంచిది. ఈ కటింగ్ కూడానండి మనకి ఎండు పొలాలు లాంటివి ఉంటే తీసేస్తే మంచిది. మొక్కలు పెంచాలి అంటే ఏవేవో కావాలి అంటారండి, నాకైతే అవసరం లేదండి. నేను ఇవి చూసారా, కట్టర్ కావాలి దీనికి, అలానే మనం పారలు కావాలి, గుణపాలు కావాలి. కానీ నేను ఏమీ ఉండవండి, ఇంట్లో ఏది పనికి రాందో దాన్ని పెట్టేస్తాను, వాడేసుకుంటా. అలానే ఏది కూడా మనకి సులువుగా రాదండి, మనం దేనైనా ప్రయత్నించాలి. నే అవ్వలేదు, మొక్కలు రాలేదని ఓ బాధపడిపోతూ ఉంటాము. పోనివ్వండి, ఒకటి రెండు పోతేనే కానీ వైద్యుడు అవడని మన పెద్దోళ్ళు ఊరికనే అనలేదు కదండి. అలానే మనం కూడా ఒకటి రెండు మొక్కలు పోతేనే కానీ మనం సక్సెస్ అవ్వము. అందుకే పోయినాయి అని బాధపడద్దు, ఉన్న వాటిని ఎలా మనం నిలగట్టాలి, ఎలా వీటిని కాపాడుకోవాలని ఆలోచించండి. మన ఈ చెట్టుకండి ఇప్పుడు మనం ప్రతిదాన్ని రీపాట్ అయితే అస్తమానం చేయవసరం లేదండి. రీపాట్ చేయకుండా కూడా మరో ప్రయత్నం ఉంది, దీనికి చేద్దాం. ఆల్రెడీ దీనికి ఇదివరకు చేసిందేనండి, ఇంక ఈ సంవత్సరానికి చేయను, వచ్చే సంవత్సరం చేద్దాం. మనం సైజుని బట్టి రీపాట్ చేసుకోవాలి. అలాగనే చింత ఆల్రెడీ చేసేసానండి. ఈ చింతని మనం గింజతో వేసాము, ఇప్పుడు ఇది ఐదు సంవత్సరాలు అయ్యి ఉంటది. చాలా బాగుంది. చింత చెట్టు ఉంటే చింతలని చాలా మంది అంటూ ఉంటారండి. కొంతమంది పెద్దలు ఏమన్నారంటే, పండితులు ఏమన్నారంటే, చింత చెట్టు కింద ఆ ఏదన్నా అనుకుంటే జరుగుతుంది అని అన్నారండి. అది నేను నాకు ఒక్కసారి రుజువైతే అయ్యింది. అయితే ఇలాంటి చెట్టు మనకి అందమైన ఆకారంలో ఉంటే అటు మనకి చింతకూరకే ఉపయోగపడుతుంది, ఇటు చూడటానికి ఒక పెద్ద వృక్షం మన తోటలో చక్కటి ఎంత బాగుందో చూడండి. నేను ఇది ఒక గింజతో వేసిన నార్లు వేసేదాన్నండి. ఒక యాభై రూపాయల గిన్నెలో నార్లు వేసాను. ఆ నారులోంచి వచ్చిన మొక్క అండి, ఏపుగా ఉన్న మొక్కని రెండు మొక్కలు వేసాను. మనీ అందులోంచి బాగున్న మొక్కనే మనీ తీసాను. ఇప్పుడు చక్కగా దీన్ని కాండం చూసారు ఎంత బాగుందో. ఇది ఉన్నదే బకెట్లో, ఇరవై లీటర్ల బకెట్లో మనకి ఇది ఈ చింతకూరనే ఎప్పటికప్పుడు కోసేస్తూ ఉన్నానండి, అప్పుడప్పుడు వదిలేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం సగభాగం కోద్దామండి. మరి దీనికి ఆహారం తీసుకోవాలి కదా. అలానే మలబెర్రీ కూడానండి కాపు అయితే అయిపోయింది, చాలా బాగా మనకి కాపు వచ్చింది, అయిపోయింది. అలా మనం దాన్ని కూడా కటింగ్ చేసేసుకుందాము, మనకి ఆయిల్ రెడీ. అలానే మనకి మలబెర్రీ ఇది ఒక రకమని అనుకుంటున్నానండి. ఒక చిన్న కొమ్మ తెచ్చాను, భువన వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి, అక్కడి నుంచి ఒక కొమ్మ తెచ్చాను. ఇది కొంచెం తీయగా ఉంటుంది, మందైతే కొంచెం ఎంత మన బ్లాక్ అయినా కొంచెం పులపు ఉంటుంది, ఇది తీపి వస్తుందండి. మరి దానికి దీనికి వ్యత్యాసం అయితే ఉంది ఆకు కూడాని. ఇది మొన్న కాసింది కానీ పక్షులు తినేసేయండి, తీయగా ఉండటం గురించో ఏంటో తెలియదు కానీ దీన్ని కూడా దూసేద్దాం, దూసేసి ఎరువులు వేద్దాం. అయితే నేను తర్వాత అన్నా దూస్తానండి. అసలు ఎరువులు ఏమిస్తున్నానో మీకు చూపించాలి కదా, ఎరువులు చూపిస్తాను. చింత చెట్టు అంత తొందరగా దుయ్యటం అవ్వదు, నేను తర్వాత దూస్తాను, దూసి మరో వీడియోలో మీకు చూపిస్తాను.
లేదంటే ఈ వీడియోలోనే చూపిస్తాను మీకు. ఇది కూడా చూపించాలి కదా, మరి ఎరువులు చూపించాలి. మా పార్థుకి మలబేరి పళ్ళు అంటే చాలా ఇష్టం అండి. మొన్న మా పాప ఒక రెండు దోసుళ్ళు కాయలైతే అయినాయి. ఇది ఎంత పండినా చిన్న పులుపు ఉంటుందండి. ఇది మన దేశవాళీ, ఇది నాటు వెరైటీ. కానీ మన దగ్గర ఉన్న చిన్న చెట్టు మాత్రం చాలా తీయగా ఉంటున్నాయండి పళ్ళు. ఈ పండు ఎప్పుడు కూడానండి నేను కోసి ఇంట్లోకి పట్టుకెళ్ళను. నిజంగా ఇంట్లోకి పట్టుకెళ్ళినా తినే టైం కూడా ఉండదు నాకు. తోటలో పని చేసుకుంటూ వచ్చి రెండు కాయలు కోసుకుని శుభ్రంగా ఉంటే తినేస్తా, లేదంటే కడిగేసుకుంటా. ఇప్పుడు కూడా తినేస్తున్నానండి, బాగానే ఉన్నాయి, కానీ కడిగి తినాలి. అలాగే ఎక్కడైనా కాయలున్నా ఉండనివ్వండి, మనీ మనం కటింగ్ అయితే చేసేద్దాం. ఇంకా ఎదగనివ్వనండి, ఇంతే ఎత్తులో నేను కటింగ్ అయితే చేసేస్తానండి. అంతటికి మనకే ఒక రెండు దోసుళ్ళు కాయలు అయితే వచ్చాయి. మా అమ్మాయి ఒక దోసుడు అయితే పట్టుకెళ్ళిందండి. అప్పుడప్పుడు అప్పుడప్పుడు నేను ఒక దోసుడు కాయలు పైనే తినుంటాను. నాకు ఇంకా మనకి పక్షులు తిన్నాయండి చాలా వరకు ఈ కాయలు. ఆ చెట్టు కాయలు అయితే అసలు కోసుకోలేదండి మేము, అన్ని పక్షులే తినేసేయి. ఈ చెట్టు కాయలు మాత్రం కొన్ని అవి కొన్ని మేము కూడా తిన్నాం, ఎందుకంటే చాలా ఎక్కువ కాసిందండి ఇది. కొంచెం రాక్ పాస్పోర్ట్ కానీ, అరటి పళ్ళుతో చేసిన కంపోస్ట్ కానీ, అదేనండి అరటిపళ్ళు పౌడర్ చేసింది ఉంది అది కానీ, బూస్టర్ కానీ, ఇలాంటిది ఏది వేసినా బాగా కాస్తుందండి. ఇప్పుడు మనమైతే ఇప్పుడు ఏమేస్తున్నానో మీకు చూపిస్తాను. చూసారా, ఇవన్నీ కాయలే, కోసుకోవచ్చు. ఇవి కొయ్యకపోతే ఏమవుతుందంటే అండి, అదో రకంగా పాడైపోతున్నాయండి. ఒక్కరోజు కొయ్యకపోతే ముడుచుకుపోతున్నాయి, తినటానికి పనికి రావట్లేదు అంతే. ఇంకా ఇక్కడ నుంచి ఈ ఆకులు అయితే తీసేసుకోవాలండి మొత్తం, ఇంకేం ఉండకూడదు, బోర్డు చేసేయాలి. అప్పుడే మనకి ఈ దగ్గర నుంచి ప్రతి గునుపుకి చూపిస్తాను మీకు. ఈ ప్రతి గునుపుకి చిన్న చిన్న బొట్టుబిళ్ళలాగా వచ్చి చూసారా, ఇలా బొట్టు ఇవన్నీ గునుపు గునుపుకి పువ్వు అయితే వస్తుందండి. గునుపు గునుపుకి పువ్వు అయితే వస్తుంది. మొత్తం ఆకుంటే మాత్రం రాదండి, ఆకు మాత్రం మొత్తం తీసేయాలి.
ఈ మలబెర్రీ కూడానండి చిన్న కొమ్మ తెచ్చి పెట్టాను. అయితే కొంచెం ఆకు కూడా డిఫరెంట్గా ఉందండి. పండు కూడా నాకు తీయగా అనిపిస్తుంది. అయితే ఇది కొంచెం వీక్గా కూడా ఉంది. అందుకే నేను చిగుర్లు అయితే కట్ చేస్తున్నాను. ఈ చిగుర్లు కట్ చేసి ఆకంతా దూసేద్దాము. దూసేసి మనం ఎరువులు అయితే ఇద్దాము. ఎప్పుడు కూడానండి టెర్రస్ మీద మనం ఎత్తుగా వెళ్ళనివ్వకూడదండి. గుబురుగా, ఎంత గుబురుగా ఉంటే అంత మంచిది. అంతేకాని మనం ఎత్తుగా పొడవుగా వెళ్ళిపోయింది అంటే మాత్రం అది గాలికి పడిపోవటం, కుండీలు లేపడం ఇలా చేస్తుందండి. అలా కాకుండా ఇక్కడికి ఇక్కడే మనం చక్కగా కుదురుగా చేసుకుంటే కుదమట్టంగా కొమ్మలు వచ్చి బాగుంటుంది. నేను ఇది కనీసం తాడేసి కూడా కట్టలేదండి. మనం మొక్కల్ని తాడేసి కట్టేటప్పుడు సన్నటి తాడుని ఉపయోగించకండి. ఒక బట్టలాంటిది కానీ మన చీర అంచుల్లాంటివి కానీ వాటితో ముడి వేస్తే మనకే మొక్కలు ఇబ్బంది పడకుండా ఉంటాయండి. సన్నటి తాడుతో కడితే అవి కోసుకుపోయే అవకాశం ఉండి అలా బిరుసుకుపోతుంది. అలా కాకుండా మనం లావు తాడు కానీ లేదా బట్ట కానీ మనం కడితే చాలా మంచిగా అవి బాగుంటాయండి. నేనైతే చూసారా, ఆ కొమ్మని ఆ కొమ్మ ఆ కొమ్మ ఆ కొమ్మ చుట్టేశాను. ఆ తర్వాత చిన్న తాడుతో కడతానండి. అది మీకు కుదిరితే బట్ట అయినా సరే లేదంటే లావు తాడైనా సరే కట్టండి. అలా అయితే వాటికి బిగుసుకుపోకుండా ఉంటుంది. లేదంటే అక్కడికి కోసుకుపోయే అవకాశం కూడా ఉందండి. అయితే మనం ఇలా చేసి ఇలా వదిలేస్తే కాయలు కాయవండోయ్, మలబేరి కాయట్లేదు అని అంటూ ఉన్నారు అందరూను. ఎక్కువ మలబేరికి నిమ్టోడ్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉందండి. కుదిరితే వేపపిండి లేదా మన పొగాకు కాడలు వేసుకోండి. వేపపిండి వేయటం వలన కూడా మనకి నిమ్టోడ్స్ రాకుండా ఉంటుంది. చూసారా, ఇంతేనండి దీనికి వైద్యం. మనం కటింగ్ చేస్తే అయిపోలేదండి, కటింగ్ తర్వాత ఉందండి. మనం ఇచ్చే విధానాన్ని బట్టే మనకి కాయలు కాస్తాయి. అయితే మీ దగ్గర ఉన్న ఏది ఉంటే అది ఎరువులైతే ఇవ్వండి. అరటి పళ్ళు తొక్కలతో చేసిన అవి కూడా ఇవ్వచ్చు. నేనైతే ఇప్పుడు కంపోస్ట్ తీసుకున్నానండి, వర్మీ కంపోస్టు. అలానే కొంచెం పేడ ఎరువు కూడా తీసుకుందాము. కొంచెం పేడ ఎరువు కూడా తీసుకుంటా. ఎండలు ముదిరినాయి అంటే మనం ఈ పేడ ఎరువు ఇవ్వటానికి ఉండదండి. వర్మీ కంపోస్ట్ ఇవ్వచ్చు, పేడ ఎరువు మాత్రం ఇవ్వటానికి ఉండదు.
అందుకే అన్ని మొక్కలకే కూడా ఇప్పుడు పేడ ఎరువు అయితే ఇచ్చుకుంటున్నాము. స్టోర్లో ఉన్న పేడ ఎరువు అండి. వీటికి పది రోజులకు ఒక్కసారి ఓడబ్ల్యూడిసి వేస్తున్నాను. వేయగానే మనకి మంచి మరింత బలంగా ఈ పేడ ఎరువు అయితే తయారవుతుంది. మరి మీ దాకా వచ్చాక ఇది బాగా ఉపయోగపడాలన్న ఉద్దేశంతో వారానికి పది రోజులకి ఓడబ్ల్యూడిసి అయితే మన చిలకరించి మగ్గబెట్టి ఒక మూడు సార్లు అలా చేశాక మీకు పంపించడం జరుగుతుందండి. అలానే వేపపిండి, వేపపిండి మనకి పురుగులకే కాదండి, బలానికి కూడా పనికొస్తుంది. అలానే రాక్ పాస్పట్ అంటే బోన్ మీల్ అంటున్నాను కదండి అది. తర్వాత ఇది బూస్టర్, ఇవన్నీ చెక్క, తర్వాత ఎప్సమ్ సాల్ట్. దీన్ని ఎంత అవసరం లేదండి, ఇది మనం మట్టిని తిరిగేస్తాం కదండి, అలాంటప్పుడు ఏ మొక్క అయినా సాకులోకి వెళ్లకుండా ఉపయోగపడుతుంది. ఇదంతా కలిపేసి ఒక్కొక్క దానికి ఒక్కొక్క శాలడ్ అయితే ఇస్తానండి. అంతా కలిపి వర్మీ కంపోస్ట్ ఉంది కాబట్టి. అదే మనం ఈ ప్రత్యేకంగా ఇచ్చామనుకోండి, ఒక స్పూన్ ఇస్తే సరిపోతుంది. మనకి శారల్లోని ఈ అన్ని రకాలు మనకి ఒక స్పూన్ వస్తుంది. ఇప్పుడు ఏ మొక్కకైతే తిరగేసామో వాటికి ఇంకా మన తోటలో సపోటా, మనకి పళ్ళ మొక్కలు ఉన్నాయండి, వాటికి కూడా ఇది ఇస్తా. మన కుండీల్లో మొక్కలకి ఏదో ఒకటి ఇవ్వాలండి, ఇవ్వకపోతే రావండోయ్. ఏమండోయ్ ఇది చూసారా, భలే ఉన్నాయండి ఈ పువ్వులు, చూసారా? ఇది చూసారా, నేనైతే ఇంకా చింతకూర అయితే కొయ్యలేదండి, మరి ఇంకా చీకటి పడిపోతుందని కోస్తాను. ప్రస్తుతానికి ముందు మాత్రం ఎరువులు అయితే ఇచ్చేస్తున్నాను, కటింగ్ అయితే చేసేసాను కదా. అలానే మనం చాలా వరకు మనం రిపోర్ట్ చేయట్లేదు కాబట్టి పై పై మట్టి కొంచెం తీసేసుకుంటే మంచిదండి. ఎరువులు ఇచ్చాక అవసరమైతే కొంచెం ఇద్దాము. అయితే మీలో ఎంతమందికి చింతకూర దొరుకుతుంది? మా చిన్నతనంలో నాన్నగారు అయితే చింతకూర తెచ్చేవారండి. తెచ్చి అమ్మ చేత చింతకూర అయితే వండించేవారు. కానీ మా పెళ్ళయి ఇన్ని సంవత్సరాలు అయిందండి, మా వారు ఎప్పుడు కూడా చింత చిగురు తేవటం కానీ వండించటం కానీ అలాంటిది ఎప్పుడు చేయలేదండి. నాకు చిన్నప్పుడు తినే అలవాటు మీద చింత చిగురు కావాలి అనుకునేదాన్ని, ఎప్పుడు దొరకలేదు నాకు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పని కట్టుకుని వండించుకుని తినేవాళ్ళము. అలాంటిది ఆరు సంవత్సరాల నుంచి ఎప్పుడు చింతకూర కావాలి అనుకుంటే అప్పుడు ఇలా ఆకు దూసేయటం, కొంచెం ఎరువులు ఇవ్వటం, చక్కగా చింతకూరని వండుకోవటం. మరి ఇంతకంటే ఆనందం ఇంకేముంటుంది చెప్పండి. అలా ఉంటుందండి మనకి కావాలన్న కోరిక.
ఆ చక్కగా మన టెర్రస్ గార్డెన్ తీరుస్తుంది అంటే చాలా హ్యాపీ కదండి. ఇప్పుడు మనం మన స్టోర్లో తయారు చేసిన ఎరువుని మట్టిని కూడా తయారు చేసింది ఇందులో డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. కానీ మనం ఇక్కడ వర్మీ కంపోస్ట్ అన్నీ ఇస్తున్నాం కదండి. ఇప్పుడు ఇక్కడ మట్టి తిరగేసుకుని కలుపుకోవాలి. అలాగన్నా చేసుకోవచ్చు, లేదంటే ఇలా అన్నా చేసుకోవచ్చు. చూసారా? అయితే ఎప్పుడు ఒకే రకం ఇవ్వకూడదండోయ్ వీటికి కూడానే. చక్కగా మనం ఒక్క దోసుడు మాత్రమే ఇస్తున్నానండి. చూసారా? ఇలా చాలు. మనీ మనం కావాలి అనుకుంటే మనీ ఒక ఇరవై రోజులు పోయాక ఇవ్వచ్చు. నేనైతే దీనికి నెల రెండు నెలలు అయిందండి, ఏమీ పెట్టలేదు. ఇప్పుడు అంతా కలిపి ఒకసారి ఇచ్చేస్తున్నా. ఇప్పుడు పైన మనం కాస్త మట్టి అయితే వేద్దామండి. అలానే మనం కోసిన చింత చిగురు అంతా కూడా ఈ మొక్క మొదలనే వేసేద్దాం. ఇలా వేయటం వలన వీటికి చక్కగా మలిసింగ్ కింద ఉంటుంది, తర్వాత అదే ఎరువైపోతుంది. ఈ సమయంలో మట్టి ఎప్పుడు కూడా తేమగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా చెట్టు ఎండిపోయే అంత అంటే వాడిపోయే అంత మొక్క అయితే రాకూడదండి. ఎరువులు ఉన్నప్పుడు ఘాటు అయితే తట్టుకోలేదు. అందుకని కుదిరితే ఇంకొక పూట కూడా నీళ్ళైతే వేయండి, ఒక రెండు రోజులు. ఇలా వేయటం వలనండి మన ఈ ఎరువులండి ఘాటు రాకుండా మొక్కలకి ఉపయోగపడుతుంది. సరేనండి, ఈ చెట్టు పని అయిపోయింది. మనకే ఇంకా ఈ చెట్లు కూడా ఇచ్చేద్దాం. మనం అన్నపూర్ణ చెట్టు అయితే పెంచేసామండి. మన దగ్గర పోయింది అనుకున్నాను, కానీ వచ్చేసింది. ఇలా మనం ఎవరికైనా ఇస్తూ ఉంటుంటే అలా ఎవరో ఒకరు ఇస్తూ ఉంటారండి. దీని మట్టి అయితే చాలా బాగుందండి. మనం ఎరువు వేసేయటమే. మట్టి తిరగేసాను. ఇదిగోనండి, ఇలా చిన్న కొమ్మ అయితే గుచ్చానండి ఇందులోని. మరి వస్తూ ఉంది, ఎవరికి కావాలన్నప్పుడు ఇవ్వచ్చు. చూసారా, దీన్ని అయితే మళ్ళీ పైన ఎట్టేసానండి. వాటర్ అయితే ఇచ్చేద్దాం. ఇలా మనం మట్టి తీసేయటం వలనండి చాలా వరకు వేర్లు తెగి మనం రీపాట్ ఎలాగైతే చేస్తే ఎలాగవుతుందో మొక్క అలా అవుతుందండి. అలా మనం ప్రతిసారి రీపాట్ చేయక్క లేకుండా ఉంటుంది. చూసారా, ఇదిగోండి వేర్లు అయితే ఎలా తెగిపోయినాయో. వీటిని మనం కాస్త పక్కకు తీసేసి ఇప్పుడు మనం తయారు చేసుకున్న మట్టి ఉందండి, అది కాస్త అయితే వేస్తా. అందులో కోకోబీట్ అది ఉంది కదా, ఆ పశువులు ఎరువు ఉంది, కోకోబీట్ ఉంది, వేపపిండి ఉంది, మంచిగా మన మొక్కలకి సెట్ అవుతుంది. ఆన్లైన్ చేయించుకుంటే బాగుండు అంటున్నారు. అది ఎలా ప్రాసెస్ అవ్వాలో కూడా నాకు తెలియదండి. మీకు ఎవరికి తెలిసినా కొంచెం తెలియజేయండి. ఇప్పుడు మనం ఎరువిచ్చి ఆ పైన మట్టి ఎత్తిద్దామండి. అంతేనండి. దీనికైతే రెండు దోసుళ్ళు అయితే వేద్దాము చాలు.
వేసి మనం మట్టి అయితే వేద్దాం. ఇది వేస్తున్నానండి, ఇలా చాలు. ఇప్పుడు మనం నీళ్ళైతే ఇలా ఇచ్చేద్దాం. అయితే కిందకి నీళ్ళు వెళ్లకుండా వేసుకోండి, అవసరమైతే ఉదయం ఒకసారి వేసుకోండి, అంతేనండి. నా ఈ చెట్టు చీమ చింత చెట్టు కాయలు కాస్తావని ఎదురు చూస్తూ ఉన్నాను, కాస్తావు కదూ. క్యాబేజీ టైర్లో వేశాను. ఈ క్యాబేజీకి కూడానండి మనమైతే ఎరువైతే ఇద్దాము, ఎందుకంటే ఇది లోతు తక్కువ కదా. ఒక్కొక్క మొక్కకే ఒక్కొక్క గుప్పుడైతే ఇస్తున్నాను. ఇలా ప్రతి మొక్కకు ఒక గుప్పుడైతే ఇస్తున్నాను. తిరగేయటానికి అవకాశం లేదండి, మనం మట్టి వేసేసి కొంచెం అటు ఇటు తిరగేద్దాము, అంతే. మొత్తం అంతా కలిసి ఒక కేజీ అయితే ఉంటుందండి. ఇలా చదురుతున్నాను అంతే. కారు టైర్లో కూడా క్యాబేజీ అయితే చాలా బాగా వచ్చిందండి. కానీ ఇంకా పువ్వు అయితే రెడీ అవ్వలేదు, మరి ఎప్పుడవుతుందో చూడాలి. క్యాబేజీ ఆకుల్ని కూడా వంట చేసుకోవచ్చట కదా, మీకు తెలిస్తే అది ఎలా చేయాలన్నది తెలియజేయండి. పచ్చడి చేస్తారు అని విన్నాను, బాగుంటుందా? మీరు ఎప్పుడైనా చేశారా? నాకు కామెంట్ చేయండి. నిమ్మ చెట్లు కూడా పూత అయితే లేవండి, అన్నిటికీ కూడా కొంచెం ఇద్దాము. అలానే ఇప్పుడు కాయ మీద ఉంది కదండి, మనీ పూత రావాలంటే కూడా మనం ఎరువు ఇవ్వాలి. ఈ సైజు కాయ చూసారా, గుత్తులు గుత్తుల కింద ఉంది, పెరగాలంటే కూడా ఎరువిచ్చుకోవాలి. అలానే మన తోటలో ఇలా రెడీగా నిమ్మకాయలు ఉన్నాయనుకోండి, ఎవరొచ్చినా ఒక కాయ కోసుకుని చక్కగా వాడుకోవచ్చు. చూసారు కదా, ఎంత నిమ్మ చెట్లు అయితే ఎన్ని వేసుకున్నా పర్వాలేదండి. మన తోటలో అవసరానికి ఒక నాలుగు కాయలు అయితే కోసుకోవచ్చు. దీనికి కూడా ఎరువైతే ఇద్దాం. ఈ ఆకైతే ఇలా పైనే వేసేస్తున్నానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈరోజు నేను చేసుకునే పనులే మీకు వీడియో రూపంగా చూపించడం జరిగింది. చూసారా, ఈ ముళ్ళు ఉన్నాయి కదండి, కంపోస్ట్లో వేసినా కూడా ఒక్కొక్కసారి చీకలేదనుకోండి చేతికి గుచ్చుకుంటూ ఉంటుంది. అందుకే నేనేం చేస్తాను తెలుసా అండి, ఏదైనా కొత్తగా మొక్క వేసేటప్పుడు ఈ ముళ్ళుని అడుగుని వేసేస్తానండి. అడుగుని వేసేస్తే మనీ మనం ఆ కుండీని సంవత్సరం వరకు రెండు సంవత్సరాల వరకు కుండీని తిరగేయం కదండి, అప్పటికి ఇది కంపోస్ట్ అయిపోతుంది. అందుకే వీటిని కంపోస్ట్ పిండిలో అయితే వేయనండి, ఎందుకంటే కంపోస్ట్ మనం రెండు నెలలకి తీసేస్తాం కదండి. ముళ్ళు ఒక్కొక్కసారి ఎక్కడైనా తప్పుకుని మనకు చేతులకు గుచ్చుకునే అవకాశం ఉంటుంది. అందుకే దీన్ని ఒక కట్టకట్టి ఒక పక్కన పెట్టి నేను ఏదన్నా కొత్త కుండీలో అడుగును వేసేస్తాను. మన తోటలో ఇవాళ చేసుకున్న పనులు, చింత చెట్టు చిగురు చక్కగా మండు వేసవిలో కూడా మన చిగురులు అయితే తీసుకోవచ్చండి. ఏమీ లేదండి, చక్కగా ఆకు దూసేసుకోవటం. చెట్టు పెద్దది ఉందనుకోండి, సగం ఒక పక్క మరో సగం మరో పక్క చేయండి. ఎందుకంటే చింత చెట్టు మరి ఆహారం తీసుకోకపోతే ఇబ్బంది పడుతుంది కదండి, అందుకని అందుకే నేను పై భాగం ఉంచేసి కింద భాగాన్ని మాత్రమే ఆకైతే దూసానండి. మనీ మనం ఆ తర్వాత పై భాగం దూసుకోవచ్చు. మరి ఇలా మన ఏది మనకి సులువు అనిపిస్తే అది చేసుకోండి. చాలామంది ఇది చెయ్యాలి అంటే మాకు భయం అని అనుకోకండి. ఏదైనా మనం చేస్తూ ఉంటే అది అలవాటు అవుతూ ఉంటుంది. భయపడిపోయామనుకోండి అక్కడే ఆగిపోతాం. అలా భయపడకుండా ఉంటే ఒక అడుగు ముందుకు వెళ్తే ఏదో ఒకటి అవుతుంది, అంతే. ఒక మొక్క చనిపోయిందని అక్కడ ఆగిపోతే మనం అక్కడే ఉంటామండి. ఆ మొక్క పోయింది పక్కన పడేయండి, మరో మొక్క వెయ్యండి, అప్పుడు మనం సక్సెస్ అవుతాం. ఇలా ప్రతి దానికి కూడా ఒక ఆలోచనతో ముందుకైతే వెళ్ళిపోదాము, దేనికి భయపడొద్దు. మరి ఏదైనా డౌట్ ఉంటే మేమున్నాముగా అమ్మగా సలహా ఇవ్వటానికి. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.